Welcome to Veni beauty tips cooking. ఈరోజు ఈ వీడియో నార్మల్ రైస్తో jeera rice ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇలా రైస్ తీసుకోండి, normal rice. ఇలా రైస్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాలి కాబట్టి బాగా కడిగేసుకోండి. ఇలా బాగా కడిగేసుకొని నానబెట్టండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక ప్యాన్ రెడీ చేసుకోండి. ఇట్లా రైస్ రెడీ అయిపోయిందండి. ఇలా చరబె చల్లార పెట్టుకోండి. ఒక పచ్చిమిర్చి కూడా రెడీ చేసుకోండి. ఇలా ఒక ప్యాన్లో ఆయిల్ వేసి తగినంత చెక్క, లవంగము, బిర్యానీ ఆకు యాడ్ చేయండి. దూర దూరగా వేయించండి. అంటే పచ్చిమిర్చి యాడ్ చేయండి, కరివేపాకు కూడా యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత కొంచెంసేపు దూర దూరంగా వేయించిన తర్వాత జీలకర్ర యాడ్ చేయండి. కొంచెం క్వాంటిటీ ఎక్కువ యాడ్ చేయండి రైస్ని బట్టి. జీలకర్ర, సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆల్రెడీ normal rice ఉడికేటప్పుడు వేసింటామని మళ్ళీ కొంచెం యాడ్ చేసుకొని చూసి ఇలా బాగా దొర దొరగా వేయించండి మీడియంలో. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇలా రైస్లో కలిపేసేయండి, బాగా కలియబెట్టండి. వేడి వేడి అన్నంలో కలపచ్చు, చల్లార్చిన తర్వాత అయినా కలబెట్టచ్చు. ఇలా అంతే అండి, simple normal rice మనం ఇలా రెడీ చేసుకోవచ్చు. బాస్మతి రైస్తో కూడా రెడీ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి టేస్ట్. కొంచెము మనకు ఓపిక ఉంటే పోపులో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. అంతే అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన ప్లీజ్ వస్తే ఛానల్ లైక్ the button. Me support ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, please watch it more videos on my channel and ముగ్గులు, కుకింగ్ అండ్ బ్యూటీ టిప్స్ అండి. Please support my channel.